శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం కార్తీక పురాణంలో 21వ రోజుకు వచ్చాం. నిన్ననే మనం 20వ రోజు జరిగినటువంటి కథ అంటే జలంధరుని కథ గురించి మనము చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా దేవతలు ఎంత దూరంగా ఉన్నా, ఎంత రహస్య ప్రదేశాల్లో దాక్కున్నా కూడా జలంధరుడు తమను వదిలిపెట్టకుండా వెంబడించి దాడి చేయడానికి వస్తున్నాడని దేవతలందరూ తీవ్రంగా భయపడిపోతున్నారట. ఆ భయంతో వారంతా శ్రీ మహావిష్ణువుకి స్తోత్రం చేయడం అనేది ప్రారంభించారు. దేవతలందరూ కలిసి చేసినటువంటి స్తోత్రం ఏమంటే, ఓ స్వామి, మీరు మత్స్యం అంటే చేప రూపంలోను, కూర్మం అంటే తాబేలు వంటి ఎన్నో అవతారాలు ఎత్తినవారు. మీ భక్తులు పనుల కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీరు వారి కోరికలను తీర్చడానికి వారి దుఃఖాలను పోగొడతారు. మీరు బ్రహ్మ వంటి వారిని సృష్టించి పోషించి చివరకు మీలోనే లయం చేసుకుంటారు. గద, శంఖం, పద్మం, ఖడ్గం వంటి ఆయుధాలను చేతిలో ధరించి ఉంటారు. అటువంటి మీకు మా నమస్కారాలు. మీరు లక్ష్మీదేవి భర్త, రాక్షసులకు శత్రువు, గరుత్మంతుని వాహనంగా చేసుకున్నటువంటి వారు, పసుపు పచ్చని పట్టు వస్త్రాలు ధరించేవారు. ఎల్లప్పుడూ యజ్ఞాలు వంటి క్రియలకు మీరే కర్త అయినా వాస్తవానికి మీరు ఏ కర్మలకు చెందని వారు, అతీతులు, క్రియారహితులు, అందరినీ రక్షించేవారు మీరే. మీకు మా నమస్కారాలు. రాక్షసులు చేతిలో హింసకు గురైన మా దేవతల ముఖం ఒక పెద్ద కొండలాంటిది. ఆ కొండను పగలగొట్టడానికి మీరు వజ్రాయుధం లాంటి వారు. రాక్షసుల చేతిలో హింసకు గురైన మా దేవతల దుఃఖం ఒక పెద్ద కొండ లాంటిది. ఆ కొండను పగలగొట్టడానికి మీరు వజ్రాయుధం లాంటి వారు. మీరు ఆదిశేషునిపై పవళిస్తారు. సూర్యచంద్రులే మీ రెండు కళ్ళుగా కలిగిన ఓ విష్ణుమూర్తి, మీకు నమస్కారం. మాకొక్కసారి మరొక్కసారి మా నమస్కారాలు. సరే, ఇలాంటి ఈ స్తోత్రాన్ని మనం కూడా చదవడం వల్ల ఏ విధంగా ఉంటుందంటే, ఈ విధంగా దేవతలు స్వయంగా రచించినటువంటి ఈ స్తోత్రాన్ని అన్ని కష్టాలను కూడా నశింపచేస్తుంది. ఏ మనిషిని దీనిని నిత్యం చదువుతాడో అది ఆ శ్రీహరి దయ వల్ల వారి ఆపదలన్నీ పూర్తిగా తొలగిపోతాయి అని నారదుడు పృథుచక్రవర్తికి వివరించి తిరిగి కథను కొనసాగించాడు. దేవత చేసినటువంటి ఈ స్తోత్రాలు విష్ణుమూర్తి విన్నాడు. ఆయనకు దేవతల కష్టాలను చూసి జాలి కలిగి రాక్షసులపై కోపం వచ్చింది కూడా. వెంటనే ఆయన తన పాన్పు అంటే ఆదిశేషుడి నుండి లేచి గరుడ వాహనమెక్కుతూ లక్ష్మీదేవితో, లక్ష్మీ, నీ సోదరుడైన జలంధరుడికి దేవతలకు పెద్ద యుద్ధం జరుగుతోంది. దేవతలు నన్ను శరణు వేడారు, నేను యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్తాడు. ఆ మాటకు లక్ష్మీదేవి కొద్దిగా కలత చెంది, స్వామి, నేను మీకు అత్యంత ఇష్టమైన భార్యను కదా, అలాంటప్పుడు మీరు నా సొంత తమ్ముని చంపడం ఎలా సాధ్యమవుతుంది అని అడిగింది. ఆమె ప్రశ్నకు విష్ణుమూర్తి నవ్వి, దేవి, నువ్వు చెప్పేది నిజమే, కానీ నీపై ఉన్న ప్రేమ కారణంగా అతని బ్రహ్మదేవుడిచ్చిన వరాల వలన మరియు అతను శివుని అంశతో పుట్టినవాడు కావడం చేత కూడా జలంధరుడు నా చేతిలో చనిపోవడానికి వీలు లేదు అని మాత్రమే చెప్పి తన సకల ఆయుధాలను సిద్ధం చేసుకుని గరుడిపై కూర్చొని చాలా వేగంగా యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. గొప్ప బలశాలైన గరుత్మంతుని రెక్కలు దెబ్బలకు పుట్టిన పెనుగాలికి రాక్షసుల సైన్యాలు మేఘాలు మేఘాల్లా ముక్కల్లా చెల్లాచెదురై నేల మీద పడిపోతున్నాయి. అది గమనించినటువంటి జలంధరుడు తీవ్ర ఆగ్రహంతో ఆకాశం నుండి బాణవర్షం కురిపిస్తూ విష్ణుమూర్తి యొక్క జెండాను, రథచక్రాలను, ధనస్సును ముక్కలు చేశాడు.
ఆ తర్వాత విష్ణువు వక్షస్థలంపై అంటే గుండెలపై శక్తివంతమైన బాణాన్ని వేశాడు. ఆ బాణం దెబ్బకు కలిగిన నొప్పితో తీవ్రమైన కోపంతో జలంధరుడు గదను ధరించి మొదటగా గరుత్మంతుని తలపై బలంగా మోదాడు. ఆ దెబ్బకు గరుత్మంతుడు నేలకూలాడు. తక్షణమే విష్ణుమూర్తి తన ఖడ్గంతో జలంధరుడి గదను రెండు ముక్కలుగా నరికేశాడు. దాంతో మరింత రెచ్చిపోయినటువంటి ఆ రాక్షస రాజు విష్ణుమూర్తి పొట్టపై గట్టిగా పిడికెలతో గుద్దాడు. ఆ దెబ్బతో విష్ణుమూర్తికి జలంధరుడికి మధ్య నేరుగా కుస్తీ అంటే బాహయుద్ధం అనేది మొదలైంది. వారి భుజాలు, పిడికెళ్ళు, మోకాళ్ళు బలంగా ఢీకుంటున్న శబ్దాలకు భూమి మొత్తం కంపించిపోయింది. భయంకరంగా ఉన్న, చూడటానికి ఎంతో అద్భుతంగా ఉన్న పోరాటంలో జలంధరుడికి బలానికి, పరాక్రమానికి విష్ణుమూర్తి ఎంతో సంతోషించాడు. నీ వీరత్వానికి నేను ముగ్ధుడినయ్యానయ్యా, ఏదైనా వరం కోరుకో అని జలంధరుడు అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడి చేతులు జోడించి, ఓ బావా, ఓ లక్ష్మీదేవి భర్త, మీరు నా పరాక్రమానికి నిజంగా సంతోషిస్తే మీరేమీ వద్దు, మీరు నా సోదరైన లక్ష్మీదేవితో పాటు మీ పరివారమంతటితో సహా వెంటనే వచ్చి నా ఇంట్లో శాశ్వతంగా నివసించాలి అని కోరుకున్నాడు. తాను ఇచ్చిన మాటకు కట్టుబడి గరుడ వాహనుడైన విష్ణుమూర్తి వెంటనే ఆ రాక్షసుని ఇంటికి అంటే ఆయన యొక్క నగరానికి బయలుదేరి వెళ్ళాడు. జలంధరుడు దేవతలకు చెందిన అన్ని ముఖ్య స్థానాల్లో రాక్షసులను కూర్చోబెట్టాడు. దేవతలు, సిద్ధులు, గంధర్వుల వద్ద ఉన్న విలువైనటువంటి మనులు, సంపదలన్నిటినీ స్వాధీనం చేసుకున్నాడు. వాళ్ళందరినీ తన రాజధాని నగరంలోనే బందీలుగా చేసుకుని తాను మాత్రం మూడు లోకాలకు చక్రవర్తిగా పాలన సాగించాడు. ఓ పృథు మహారాజా, ఈ రకంగా జలంధరుడు సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణను తన ఇంట్లోనే ఉంచుకుని భూలోకానంతా ఒకే గొడుగు కింద పాలిస్తున్న సమయములో నేను శ్రీ మహావిష్ణువును సేవించుకోవడం కోసమే ఒకసారి జలంధరుడి ఇంటికి వెళ్ళాను. నారదుడు చెప్పసాగాడు, పృథురాజా, ఆ విధంగా తన ఇంటికి వెళ్ళిన నన్ను జలంధరుడు ఎంతో భక్తితో శాస్త్ర ప్రకారం గౌరవించి పూజించాడు. ఆ తర్వాత నాతో, ఓ మునీంద్ర, మీరలా ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ ఏ లోకాలు తిరిగి చూశారు? మీరు వచ్చిన పని ఏమిటో చెబితే దాన్ని నేను తప్పకుండా పూర్తి చేస్తాను అని వినయంగా అన్నాడు. అప్పుడు నేను జలంధరుడితో ఇలా చెప్పాను, జలంధర, నేను ఇప్పుడు కైలాస పర్వతం నుంచి వస్తున్నాను. అది ఎన్నో యోజనాల పొడవు విస్తరించి ఉంది. అక్కడ కోరికలు తీర్చే కల్పవృక్షాలు, కామధేనువులు లెక్కలేనన్ని ఉన్నాయి. చింతామణి రాళ్ల కాంతితో ఆ ప్రదేశమంతా ప్రకాశిస్తుంది. అక్కడ పార్వతీదేవితో కొలవై ఉన్న పరమశివుణ్ణి దర్శించుకున్నాను. ఆ అద్భుతమైన వైభవాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇంతటి గొప్ప సంపద ఇంకెవరికైనా ఉంటుందా అని ఆలోచించినప్పుడు మూడు లోకాలకు చక్రవర్తి అయిన నీవు నాకు గుర్తుకొచ్చావు. అందుకే నీ సిరి సంపదను కూడా స్వయంగా చూసి మీ ఇద్దరిలో అంటే నువ్వు శివుడు ఎవరు ఎక్కువగా గొప్పవారో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చానయ్యా అని చెప్పాడు. నిజానికి మిగిలిన అన్ని విషయాలను మీరు ఇద్దరు సమానంగా ఉన్నారు, కానీ ఒక్క విషయంలో మాత్రం శివుడు నీకంటే గొప్పవాడిలా కనిపిస్తున్నాడు. అదే ఆయన భార్య. నీ ఇంట్లో అప్సరసులు, నాగకన్యలు, దేవతా స్త్రీలు ఎంతమంది ఉన్నా సరే వారందరినీ కలిపినా కూడా ఆ శివునికి ప్రాణ సమానురాయన పార్వతీదేవి ముందు ఎందుకు సరిపోరు అన్నాడు. పెళ్లికి ముందు ఎలాంటి కోరిక లేని విరాగ అయినా ఆ పరమశివుడు సైతం ఆమె సౌందర్యం అనే అడవిలో దారి తప్పి ఒక చేపలా గిలగిల్లాడుతున్నాడు. అటువంటి పార్వతీదేవికి మరే స్త్రీ కూడా సాటిరాదు. ఆమె అందానికి సమానమైన వారిని సృష్టించాలనే ప్రయత్నంలోనే బ్రహ్మదేవుడు అప్సరసలను సృష్టించాడు. కానీ ఆ అప్సరసలందరూ కూడా కలిసినా కూడా ఆ తల్లి అందం ముందు తక్కువేనని గ్రహించు. నీ దగ్గర ఎన్ని సంపదలు ఉన్నప్పటికీ అటువంటి గొప్ప ఇల్లాలు నీకు లేకపోవడం వలన నువ్వు ఐశ్వర్యవంతుల జాబితాలో శివుని తర్వాత రెండవ వాడివే, మొదటి వాడివి మాత్రం కాలేవు అన్నాడు. ఆ విధంగా జలంధరుడు చెప్పవలసింది చెప్పి అక్కడి నుంచి నేను నా దారిన వెళ్ళిపోయానని చెప్పాడు. వెళ్ళిపోయాడు నారదుడు. ఆ తర్వాత నేను చెప్పిన మాటలు విని, అంటే పార్వతీదేవి అందం గురించి తెలుసుకున్నటువంటి జలంధరుడు ఆమెపై వ్యామోహంతో పడ్డాడు. మన్మథ జ్వరంతో నిండిపోయాడని చెప్పవచ్చు. కామంతో ఉన్నవారిని ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన ఉండదు కదా. ఆ విధంగా విష్ణుమాయకులు అనేటువంటి ఆ జలంధరుడు సింహకుమారుడైనటువంటి రాహువును పిలిచి శివుని వద్దకు దూతగా పంపించాడు. శుక్లపక్షంలోని చంద్రులగా తెల్లగా వెలిగిపోతున్న కైలాస పర్వత శిఖరాలు, నల్లని దేహకాంతి గల రాహువు అక్కడ వెళ్లడంతో అతని నీడ సోకి నల్లగా మారడం ప్రారంభించాయి. రాహువు కైలాసం చేరుకొని తాను వచ్చినటువంటి విషయాన్ని నందీశ్వరుని ద్వారా శివునికి తెలియజేశాడు. శివుడు ఏమి పని మీద వచ్చావు అని మాటలతో కాకుండా కేవలం తన కనుబొమ్మల కదలికలతోనే ప్రశ్నించాడు. అప్పుడు రాహు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ కైలాసవాసి, స్వర్గంలోని దేవతల చేత పాతాళంలోని నాగరాజుల చేత సేవలు అందుకుంటున్నవాడు, మూడు లోకాలకు ఏకైక ప్రభువు అయిన మా రాజు జలంధరుడు మీకు ఈ ఆజ్ఞ పంపాడు. ఓ శివ, నువ్వు శ్మశానాలలో తిరుగుతావు, బూడిద పూసుకుంటావు, దిగంబరంగా ఉంటావు. అటువంటి నీకు హిమవంతుని కుమార్తె అత్యంత సౌందర్యవతైనటువంటి పార్వతి భార్యగా ఉండటానికి ఏమాత్రం తగదు. ఈ ప్రపంచంలోని అన్ని రకాల శ్రేష్టమైన వస్తువులకు, రత్నాలకు నేను అధిపతిని. కాబట్టి స్త్రీలలో శ్రేష్ఠురాలైన ఆ పార్వతిని కూడా నాకే అప్పగించు. ఆమెకు భర్తగా ఉండే అర్హత నాకే ఉంది అని, కానీ నీకు ఏమాత్రం లేదు. రాహు ఆ మాటలు చెబుతుండగానే పరమేశ్వరుని కనుబొమ్మల మధ్య నుండి భయంకరమైనటువంటి ఆకారంతో ఒక పురుషుడు ఆవిర్భవించాడు. అతను వేగంగా వస్తున్న పిడుగు చప్పుడు లాంటి భయంకరమైన ధ్వని కలవాడు. ఆ భయంకర ఆకారం పుట్టిన మరుక్షణమే రాహువు పైకి దూకడానికి సిద్ధపడింది. అది చూసిన రాహువు భయంతో పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆ రౌద్రమూర్తి కొంత దూరంలోనే రాహును పట్టుకుని అతని మింగవేయడానికి సిద్ధపడింది. అయినప్పటికీ రాహువు కేవలం ఒక దూత మాత్రమే కాబట్టి దూతను చంపడం ధర్మం కాదని పరమశివునికి ఆ ఆకారాన్ని ఆపాడు. దాంతో ఆ భయంకర ఆకారం తన ప్రయత్నాన్ని ఆపి శివుని వైపు తిరిగి, ఓ జగన్నాథ, నాకు విపరీతమైన ఆకలి దాహం వేస్తున్నాయి. ఇతనిని తినవద్దని మీరే ఆపారు కనుక దయచేసి నాకు తగిన ఆహార పానీయాలు ఏమిటో చెప్పండి అని కోరింది. శివుడు ఆ ఆకారాన్ని చూసి నీ మాంసాన్ని నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞకు కట్టుబడిన ఆ పురుషుడు తన తల మినహా తన శరీరంలోని మిగిలిన భాగాల మాంసాన్నంతని తానే తినేశాడు.
కేవలం తల మాత్రమే మిగిలిన ఆ మహాపురుషుని చూసి దయదలిచిన శివుడు, నీ భయంకరమైన చర్యకు నేను సంతోషించాను, ఇక నుండి నువ్వు కీర్తిముఖుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు అని ఆశీర్వదించారు. ఓ పృథు మహారాజా, ఆ రోజు నుంచి కేవలం తల మాత్రమే మిగిలిన ఆ కీర్తిముఖుడు శివుని ద్వారం వద్ద ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ఎవరైనా నాకు పూజ చేసే ముందు నిన్ను పూజించకపోతే వారి పూజలన్నీ నా వ్యర్థమైపోతాయి. కాబట్టి నువ్వు పూజించాలనుకునేవారు తప్పనిసరిగా ముందుగా కీర్తిముఖుడిని పూజించాలి అని పరమేశ్వరుడు ఒక శాస్త్రం కూడా చేశాడు. ఆ విధంగా కీర్తిముఖుడి చేతిలో చిక్కి మరణించబోయిన రాహువును శివుడు బర్ఖర అనే ప్రదేశంలో విడిపించడం వలన ఆ రోజు నుండి రాహువుకు బర్ఖరుడు అనే మరో పేరు కూడా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత రాహువు అది తనకు మరొక జన్మగా భావించి భయం నుండి పూర్తిగా తేరుకొని జలంధరుని వద్దకు తిరిగి వెళ్ళి కైలాసంలో జరిగిందంతా ఏమాత్రం దాచకుండా వివరంగా చెప్పాడు. ఇది ఈరోజు 21వ రోజు పారాయణం ముగిసింది. ఇక జలంధరుడు ఏం చేస్తాడనేది 22వ రోజు పారాయణంలో తెలుస్తుంది. ఈ కథ అంతా కూడా మీరు మా యొక్క వెబ్సైట్ www.dasamiastro.com వెబ్సైట్లో ఉన్నది, వెళ్ళి చూడండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా ఇస్తాను. మీకందరికీ శుభ ఫలితాలు కలుగ్గాక. శుభం.